అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్లో ఈ 1111 పోర్టల్ ఎనర్జీస్లో the person on your mind, మీ మైండ్లో ఉన్న పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఈ పర్సన్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి అన్నది చూద్దాము. So let's get started. First నేను టారోలో చెక్ చేస్తాను, ఆ తర్వాత మెసేజెస్ చెక్ చేస్తాను. ఓకే, సో చూద్దాం మరి ఈ పర్సన్ నుంచి, the person on your mind, ఈ పర్సన్ నుంచి మీకోసం ఇప్పుడు ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. అండ్ ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఈ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఇప్పుడు ఈ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, మెసేజెస్ ఏంటి. Universe please show me what are the messages from my collectives person to my collective, what my collectives person want to tell my collective, what my collectives person want to tell my collective during this 1111 portal. The Sun, okay, the Hierophant, Major Arcana, Knight of Pentacles. Bottom of the deck వచ్చేసి 2 of Cups చూపిస్తుంది. చాలా స్ట్రాంగ్గా కొంతమందికి మీ పర్సన్ మీకు ఇవ్వాల్సిన మెసేజ్ ఏంటి అని అంటే మీతో ఒక కొత్త న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అని చెప్పి ఆలోచన వీళ్ళకు ఉంది వీళ్ళ మైండ్లో. సో ఆ న్యూ బిగినింగ్ చేస్తే బాగుంటుంది మీతో అన్నది ఈ పర్సన్ మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు. అండ్ 2 of Cups ఎనర్జీతో ఒకవేళ మీకు కనుక డౌట్ ఉంది ఈ పర్సన్ మీతో కనెక్షన్ ఫీల్ అవుతున్నారా లేదా అని అంటే కనుక ఎనర్జెటికల్లీ డెఫినెట్లీ ఈ పర్సన్ మీతో కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. ఫీల్ అవ్వడమే కాదు, వీళ్ళకు ఏంటి అని అంటే డీప్ డౌన్ తెలుసు మీ ఇద్దరి మధ్యలో లవ్ ఉంది, అఫెక్షన్ ఉంది, మీ ఇద్దరు ఎనర్జీస్ మీ ఇద్దరు కలిసి ఉన్నప్పుడు చాలా స్ట్రాంగ్గా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి డివైన్లీ గైడెడ్ కనెక్షన్ అని చెప్పేసి డీప్ డౌన్ ఈ పర్సన్కి ఎనర్జెటికలీ తెలుసు అన్నట్లయితే చూపిస్తుంది. సో అందుకనే ఇక్కడ ఎనర్జెటికలీ ఈ పర్సన్ నుంచి నేను ఎనర్జెటికలీ అని ఎందుకు అంటున్నాను అని అంటే థాట్స్ ఫీలింగ్స్ కాబట్టి వీళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పట్లేదు ఇప్పుడు మీతో.
రైట్? అలా అనమాట. సో కాబట్టి ఎందుకు అని అంటే కొంతమందికి డౌట్ రావచ్చు, మరి ఇలా ఫీల్ అవుతున్నప్పుడు ఎందుకు చెప్పట్లేదు అని. సో అందుకనేది ఎనర్జెటికల్లీ వాళ్ళు అనుకుంటున్నది, బట్ వాళ్ళు చెప్పాలనుకోవట్లేదు, రావట్లేదు ముందుకు, రైట్? అలా అనమాట. ఓకే, I hope మీకు అది క్లియర్ అయింది. సో అందుకనే ఎనర్జెటికల్లీ ఈ 11-11 పోర్టల్ టైంలో మీ పర్సన్ ఈ కనెక్షన్ డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు. వీళ్ళకు కూడా తెలుసు ఈ కనెక్షన్ చాలా లవింగ్ కనెక్షన్ అని, మీతో ఉంటే పీస్ఫుల్గా ఉంటుంది, ఎమోషనలీ కంప్లీషన్ వస్తుందని చెప్పేసి తెలుసు. కొంతమందికి ఏంటి అని అంటే ఇది ఈ పర్సన్కి తెలిసినప్పటికీ కూడా నాకు ఎందుకు ఇలా ఎందుకు ఇలా అనిపిస్తుంది, ఎందుకు నేను ఈ పర్సన్తో ఉంటే బాగుంటుంది అని అనుకుంటాను అని ఈ పర్సన్ కూడా అర్థం కాకుండా ఉండడం. ఓకే, అంటే వీళ్ళంతకు వీళ్ళే డ్రాన్ అవుతూ ఉండడం, మీకు వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకున్నా సరే డిఫికల్ట్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, కంప్లీట్లీ మిమ్మల్ని ఇగ్నోర్ చేయాలని చెప్పి అనుకున్నప్పటికీను మైండ్లో ఈ పర్సన్కి మీరు గుర్తుకొస్తూనే ఉంటారు. ఓకే, సో అందుకనే 2 ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఈ పర్సన్ ఇప్పుడు మీకు అనుకుంటుంది ఏంటి అని అంటే ఈ కనెక్షన్ వచ్చేసి చాలా స్ట్రాంగ్గా డీప్లీ డివైన్లీ గైడెడ్ కనెక్షన్ అని చెప్పి వీళ్ళు ఫీల్ అవుతున్నారు ఈ కనెక్షన్ ఈ ఎనర్జీలో అని చెప్పి మీతో చెప్పాలనుకుంటున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, అండ్ అదొకటే కాదు, the Hierophant energy, the 2 of cups ఎనర్జీతో, ఈ రెండు ఎనర్జీతో ఇంకోటి ఏంటి అని అంటే ఈ పర్సన్కి ఇప్పుడు వీలు కనుక ఉంది అని అంటే మీ కనెక్షన్లో కమిట్మెంట్ లాంటిది డిస్టర్బెన్స్ నడుస్తుంది, లేదు ప్రస్తుతానికి వీళ్ళు టాక్సిక్ మ్యారేజ్లోనో టాక్సిక్ సిచ్యువేషన్, టాక్సిక్ అనడం కంటే కార్మిక్ సిచ్యువేషన్లో స్టక్ అయి ఉన్నారు అని అంటే కనుక ఆ కార్మిక్ సిచ్యువేషన్కి సంబంధించి ఆన్సర్స్ ఫైండ్ అవుట్ చేయాలి, దానికి సంబంధించి గైడెన్స్ కావాలి. గైడెన్స్ తెలుసుకుంటేనే అప్పుడు వీళ్ళు లవింగ్గా మీ దగ్గరికి రావచ్చు, ఈ కనెక్షన్లో న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి మీతో చెప్పాలని అనుకుంటున్నారు. ఓకే, సో అందుకే the hierophant వచ్చేసి కొంతమందికి ఏంటి మీకు తెలుసు మీ పర్సన్ ఎలాంటి కార్మిక్ కనెక్షన్లో స్టక్ లేరు అని అంటే కనుక మీతోనే కమిట్మెంట్కి సంబంధించి మీ కనెక్షన్లోనే మీకు ఎప్పుడు ఆన్సర్ ఇవ్వకపోవడము, ఒక న్యూ బిగినింగ్ లేకపోవడము, స్టక్ సిచ్యువేషన్ కనుక ఫీల్ అవుతున్నారు అని అంటే కనుక ఈ 11-11 పోర్టల్ ఎనర్జీస్లో ఈ పర్సన్ వచ్చేసి ఏంటి అని అంటే ద హ్యారోఫెంట్తో మీకు ఆన్సర్స్ ఇవ్వాలి, ఇస్తే బాగుంటుంది, ఈ కనెక్షన్లో ఒక కమిట్మెంట్, రిలేషన్షిప్ లాంటిది ఏదైనా స్టెబిలిటీ వస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, సో ఈ మెసేజ్ మీతో ఇవ్వాలి అన్నట్లు ఈ పర్సన్ నుంచి మెసేజ్ మీకు. అండ్ కొంతమందికి ఇంకోటి ఏంటి అంటే ఒకవేళ కపుల్స్ ఉన్నారు మీరు, ప్రస్తుతానికి గొడవలు లాంటిది, డిస్టెన్స్ లాంటిది, అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ నడుస్తూ ఉంటే కనుక మీ పర్సన్ మీతో చెప్పాలనుకుంటుంది ఏంటి అని అంటే ఈ సిచ్యువేషన్కి సంబంధించి మనం ఒక సెటిల్మెంట్కి రావాలి, మళ్ళీ కనెక్షన్స్ కానీ స్టార్ట్ చేసి ఈ లవ్ అనేది గ్రోత్ అవుతే బాగుంటుంది అని చెప్పి మీతో మెసేజ్ ఇవ్వాలి అన్నట్లు చూపిస్తుంది. సో చాలా స్ట్రాంగ్గా ఎనర్జెటికలీ మీ పర్సన్కు మీ మీద ఈ ఎనర్జీస్లో 11-11 పోర్టల్ ఎనర్జీస్లో చాలా స్ట్రాంగ్గా మీ గురించి ఆలోచిస్తున్నారు, పుల్ అనేది ఫీల్ అవుతూ ఉన్నారు అన్నట్లయితే చూపిస్తుంది. డెఫినెట్లీ ఈ టైంలో మీ పర్సన్ మీతో కనెక్షన్లో ఉన్నారు అంటే, ప్రస్తుతానికి కమ్యూనికేషన్లో ఉన్నారు అని అంటే వీళ్ళ వే ఆఫ్ బిహేవియర్లో కొంచెము డిస్టర్బెన్స్గా అనిపించడము, కొంచెము మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉండడము, అంటే అనీజీగా బిహేవ్ చేసే ఛాన్సెస్ ఉంది. ఎందుకు అనంటే ఈ అర్థం కాకుండా ఉండడం, ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి తెలియకుండా ఉండడం వల్ల అలా యాక్ట్ చేస్తూ ఉండే ఛాన్సెస్ ఉంది. అందుకని, ఎందుకంటే ఇది చాలా స్ట్రాంగ్గా స్పిరిచువల్ కైండ్ ఆఫ్ ఎనర్జీని ఫీల్ అవుతూ ఉండడం అనమాట. సో డిస్టెన్స్ మెయింటైన్ చేయడానికి ట్రై చేయడం. ఇంకొంతమందికి ఏంటి అని అంటే ఈ పర్సన్ ఒకవేళ మీతో రూడ్గా బిహేవ్ చేయడము ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే కంప్లీట్లీ కామ్గా బిహేవ్ చేయడం, అంటే మధ్యలో కాకుండా అటు కంప్లీట్లీ కోపంగా అలా బిహేవ్ చేయడము, లేదు అని అంటే కంప్లీట్లీ పీస్ఫుల్గా ఏదో తెలియని ఒక అండర్స్టాండింగ్ వచ్చింది నాకు అని చెప్పేసి యాక్ట్ చేసేది కూడా చూపిస్తుంది. ఎందుకనంటే ఈ పర్సన్కి ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా ఈ కనెక్షన్ డివైన్లీ గైడెడ్ అన్నట్లయితే చూపిస్తుంది. అంటే మీతో ఉండాలి అన్న ఆలోచన వీళ్ళకు జస్ట్ అలా రావట్లేదు, ఏదో ఉంది, సమ్ సార్ట్ ఆఫ్ డెస్టినీ లాంటిదో ఏదో పుల్ ఉంది మా ఇద్దరి మధ్యలో అని చెప్పేసి ఫీల్ అవ్వడం. ఓకే, సో ఇలా అనుకుంటున్నారు, ఇది మీతో చెప్పాలి, నేను ఇలా ఫీల్ అవుతున్నాను అని చెప్పి ఈ పర్సన్ మీకు మెసేజ్ ఇవ్వాలని చెప్పి కూడా అనుకుంటున్నారు. ఓకే, సో చాలా స్ట్రాంగ్గా ఆన్సర్స్ ఉంది, మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇవ్వాలని చెప్పి కూడా తెలుసు, ఈ పర్సన్ కమ్యూనికేట్ చేయాలని చెప్పి కూడా ఈ పర్సన్ మీకు చెప్పాలనుకుంటున్న మెసేజ్. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే కొంతమందికి ఏంటి అని అంటే ఈ పర్సన్ మీకు ఈ పర్సన్ మధ్యలో రిలీజన్ కైండ్ ఆఫ్ థింగ్స్ ఏదైనా ప్రస్తుతానికి నడుస్తుంది, ట్రెడిషనల్స్, కస్టమ్స్ ఇవంతా ఉంటుంది, right, some sort of obstacle. So దానికి సంబంధించి కూడా అలాంటి డిస్టర్బెన్సెస్ మీ కనెక్షన్లో ఇప్పుడు ఏదైనా నడుస్తుంది అని అంటే దానికి సంబంధించి కూడా సొల్యూషన్ తీసుకొని రావాలి. ఎందుకనంటే ఈ పర్సన్ మీతో ఈ కనెక్షన్ ఫీల్ అవుతూ ఉన్నారు కాబట్టి దానికి సంబంధించి కూడా సొల్యూషన్ తీసుకొని వస్తే బాగుంటుందని చెప్పి నేను ట్రై చేస్తున్నాను మాట్లాడడానికి, ఈ డిఫరెన్సెస్ని రిమూవ్ చేసేసి ఈ కనెక్షన్లో స్టెబిలిటీ తీసుకొని రావాలి, సెటిల్ అవ్వాలి అని నేను ట్రై చేస్తున్నాను అని చెప్పి కూడా ఈ పర్సన్ మీకు మెసేజ్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమందికి ఈ పర్సన్ ఇది స్పిరిచువల్ కనెక్షన్స్ ఇలా కనెక్ట్ డివైన్లీ గైడెడ్ కనెక్షన్స్ చూపిస్తుంది. నేను చెప్పాను రైట్, కనెక్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. నిన్న రీడింగ్లో వచ్చింది స్పిరిచువల్, కార్మిక్ అని, క్యాటలిస్టిక్ అని, సోల్మేట్ అని ఇలా ఉంటుంది, right. So specially spiritual connection, spiritual connection అని ఎందుకు నేను అది స్పెసిఫై చేసి చెప్తాను అని అంటే ఈ కనెక్షన్లో అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకే, లవ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, బట్ ఫిజికల్ ఇంటిమసీ ఈ కనెక్షన్లో చాలా లైక్ లాస్ట్లోనే అంటే యూనియన్ అని చెప్పొచ్చు అనమాట. ఓకే, మీ ఇద్దరి మధ్యలో లెసన్స్ అన్ని కర్మాస్ అన్ని ఫినిష్ అయిన తర్వాత జరిగేది అప్పుడే ఉంటుంది. అంతకుముందు వరకు మీకు పుల్ అనేది ఉంటుంది, బట్ ఆ టైం మధ్యలో ఇంట్రెస్ట్ అనేది అట్రాక్షన్ అనేది ఉంటుంది, బట్ ఏమీ జరగకుండా ఉండడం అనమాట. ఓకే, సో అందుకని స్పిరిచువల్ కనెక్షన్, ఎందుకంటే అది మీ స్పిరిచువల్ గ్రోత్ కోసం వచ్చే కైండ్ ఆఫ్ కనెక్షన్స్. ఇంట్రెస్ట్ ఉంటుంది బట్ ఆ మధ్య టైంలో అలాంటిది ఏమీ జరగకుండా ఉండడం అనమాట. అండ్ కొంతమందికి అలాంటిది ఏదైనా ఉన్నప్పటికీను ఓకే, అంటే మీరు ఫిజికల్గా కనెక్షన్లో ఉండి తర్వాత బ్రేకప్ లాంటిది, దూరం అయిపోవడం లాంటిది సడన్లో జరిగింది ఇలాంటిది. అండ్ అది మీకు స్పిరిచువల్ అవేకనింగ్ సైడ్ తీసుకొని వెళ్ళింది. అవేకనింగ్ చాలా డిఫరెన్స్. ఓకే, అక్కడ సైడ్ వెళ్ళారు మీరు అని అంటే గనుక మధ్యలో ఇంకా ఒకసారి ఇంకా అంటే స్టార్టింగ్లో మీట్ అవ్వడం లాంటిది, తర్వాత ఏదైనా స్ట్రగుల్స్ రావడం, డిస్టెన్స్ వల్లనో లేకపోతే సమ్ సార్ట్ ఆఫ్ మిస్అండర్స్టాండింగ్ వల్లనో దూరం అయిపోవడం లాంటిది, అలాంటిది జరిగి మళ్ళీ ఎండ్లోనే ఆ కనెక్షన్కు యూనియన్ అనేది ఉంటుంది. సో అలాంటిది ఏదన్నా ఉంటే కనుక అది వచ్చేసి స్పిరిచువల్ కనెక్షన్. ఎందుకంటే ఈ మధ్య టైం మొత్తంలో మీ స్పిరిచువల్ గ్రోత్ నడుస్తూ ఉంటుంది, మీకు మీ పర్సన్కి మీరు లైఫ్ గురించి అండర్స్టాండింగ్ నడుస్తూ ఉంటుంది అనమాట. అందుకని నేను ఆ కనెక్షన్కి సపరేట్గా స్పిరిచువల్ కనెక్షన్ అని చెప్పి చెప్తూ ఉంటాను. సో అలాంటి కనెక్షన్స్లో ఉన్నారు అంటే కనుక ఈ పర్సన్ మీతో చెప్పాలనుకుంటుంది ఏంటి అని అంటే, మీరు అలాంటి ఒక గైడ్ ప్లేస్లో రీచ్ అవుతున్నారు, అది నేను అబ్జర్వ్ చేస్తున్నాను అని చెప్పి చెప్పడం. ఓకే, ఇంకొకసారి చెప్తాను. అంటే ఇప్పుడు మీరు కనుక పాస్ట్ సిచ్యువేషన్లో లో వైబ్రేషన్స్ ఎనర్జీలో ఉండడము, మీ దగ్గర గైడెన్స్ వచ్చినా సరే జస్ట్ ఊరికే నార్మల్గా ఇవ్వడము, గైడెన్స్ ఇవ్వడము, హెల్ప్ చేయడము, అది న్యాచురల్లీ ఉండిండొచ్చు మీకు. సో ప్రస్తుతానికి పర్సన్ చూస్తుంది ఏంటంటే మీరు నిజంగానే చాలా హై ప్లేస్కి వచ్చారు. అంటే ఒకరికి వాళ్ళకు మార్గం చూపించే దగ్గరికి, అంటే ఈ పర్సన్ కూడా అయి ఉండొచ్చు, వాళ్ళకి హెల్ప్ చేసే దగ్గరికి రావడం. సో అలాంటి ప్లేస్కి రీచ్ అయ్యారు, ఒక మంచి గైడెన్స్ ఇచ్చే ఒక అడ్వైజర్ కైండ్ ఆఫ్ ప్లేస్లో ఉన్నారు అని చెప్పి కూడా ఈ పర్సన్ చూస్తున్నారు, అది నోటీస్ చేస్తూ ఉన్నారు. మీ దగ్గరికి పీపుల్ రావడము, మీరు క్లియర్లీ హెల్ప్ చేయడము, ఇదంతా నోటీస్ చేస్తున్నారు అని చెప్పి కూడా ఈ పర్సన్ మెసేజ్ ఇవ్వాలని కూడా అనుకుంటున్నారు. Okay, so I hope last message అది మీకు క్లియర్ అయింది. అండ్ ఎస్, లాస్ట్లో వచ్చేసి ఈ పర్సన్ మీతో పీస్ఫుల్గా ఉండాలి, కంప్లీట్లీ హీల్ అయిపోయి హ్యాపీగా ఉండాలి, ఈ కనెక్షన్కి సంబంధించి ఆ సక్సెస్ రావాలి, పాజిటివిటీ రావాలి, ఆ హోప్తో కనెక్షన్ని బాగా బిల్డ్ చేసుకొని కంప్లీట్ న్యూ బిగినింగ్ సైడ్ వెళ్ళాలి అని చెప్పేసి ఈ పర్సన్ చెప్పాలనుకుంటున్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది. అండ్ ఇంకొక మెసేజ్ ఏంటి అని అంటే, ఈ పర్సన్కు మీతో ఉంటే హ్యాపీనెస్, మీతో ఉంటే పీస్, బ్యాలెన్స్, ఏదో ఒక సక్సెస్ని అచీవ్ చేసిన ఫీలింగ్ అనమాట. సో అలా ఉంటుంది నాకు, ఒక చిన్న పిల్లాడిలాగా అని కూడా అనొచ్చు. ప్రతి ఒక్కరము మన చైల్డ్, మనము ఒక కిడ్ లాగా, ఒక చైల్డ్ లాగా అందరి ముందు ఉండలేము. అది కొంతమంది దగ్గర మాత్రమే ఓపెన్ అప్ అవ్వగలుగుతాం అలా, రైట్? కాబట్టి ఈ పర్సన్ కూడా ఇప్పుడు ఏంటి అని అంటే ఈ ఎనర్జీస్లో ఇప్పుడు రైట్ నో వీళ్ళు ఫీల్ అవుతుంది, వీళ్ళ లైఫ్ సిచ్యువేషన్స్లో వీళ్ళు మెచ్యూర్గా ఉండడము, రెస్పాన్సిబుల్గా ఉండడము, స్ట్రిక్ట్గా సొసైటీ ఆ ఎనర్జీస్ని ప్లేస్ చేస్తుంది, రైట్? నువ్వు ఇలానే ఉండాలి, ఇలానే యాక్ట్ చేయాలని చెప్పేసి ఆ విధంగా ఉండాల్సింది వస్తుంది. కానీ ఈ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే, మీతో ఉన్నప్పుడు కేర్ ఫ్రీగా ఉండడము, వాళ్ళకు నచ్చినట్లు ఉండొచ్చు, ఒక కిడ్ లాగా హ్యాపీగా ఓపెన్ అయ్యి ఉండొచ్చు మీతో అన్నది కూడా ఈ పర్సన్ మీతో చెప్పాలనుకుంటున్నారు అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఫైనలీ ఇప్పుడు ఏంటి అంటే, ఇంత ఉంది ఈ పర్సన్కు, బట్ ఈ పర్సన్ చేతిలో ఒక ఆఫర్ కూడా ఉంది. ప్రస్తుతానికి ఒక స్టేబుల్, ఒక స్ట్రాంగ్ మీ కనెక్షన్ బిల్డ్ చేసే ఆఫర్ ఉంది, ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. బట్ ప్రస్తుతానికి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే నెగిటివిటీ చాలా నడుస్తుంది. అది రెస్పాన్సిబిలిటీస్, బర్డన్స్ అవ్వచ్చు, డిస్టెన్స్ కూడా అవ్వచ్చు కొంతమందికి, అండ్ లేకపోతే సెటిలింగ్ అని చెప్పేసి మనీ దానికి సంబంధించి ప్రాబ్లమ్స్ కూడా నడుస్తుండొచ్చు. అందుకనే వీళ్ళు ఆఫర్ని తీసుకొని ఈ పర్సన్ నిలబడుకుని ఉండడం, స్లోగా మీ సైడ్ మూవ్ అవుతూ ఉండడం. అందుకని ఈ పర్సన్ మెసేజ్ చెప్పాలనుకుంటుంది కూడా ఇంకోటి ఏంటి అని అంటే, ఎస్ నా దగ్గర ఆఫర్ ఉంది, నేను నీ దగ్గరికి రావాలనుకుంటున్నాను, వస్తూ ఉన్నాను, కానీ కనిపించట్లేదు నీకు నేను వస్తూ ఉన్నట్లు, చాలా దూరం నుంచి వస్తూ ఉన్నట్లు, చాలా మెల్లిగా వస్తున్నాను కాబట్టి వస్తున్నట్లు అనిపించట్లేదు. బట్ నేను ఒక ఆఫర్ తీసుకుని వస్తున్నాను న్యూ బిగినింగ్ కోసము, సక్సెస్ కోసము అని చెప్పి ఈ పర్సన్ మీకు మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో మరి సైన్స్ చెక్ చేసి మెసేజెస్ చూద్దాము, లవ్ మెసేజెస్ చూద్దాము. సైన్స్ వచ్చేసి ఈ రీడింగ్లో ఇప్పుడు వరకు వచ్చింది ఏంటంటే చాలా స్ట్రాంగ్ టారస్ ఎనర్జీ. ఓకే, వృషభ రాశి ఎనర్జీ, లియో సింహరాశి. చూద్దాం సైన్స్ ఏంటో చూద్దాము. టూ మోర్ యూనివర్స్, ఇంకొకటి. ఓకే, చాలా చాలా స్ట్రాంగ్గా ఈ రీడింగ్లో వచ్చిన ఎనర్జీ మాత్రం వృషభ రాశి ఎనర్జీ. ఓకే, సో కొంతమంది ఎక్కువగానే వృషభ రాశితో డీల్ అవుతూ ఉన్న ఛాన్సెస్ ఉండొచ్చు, స్లో ఎనర్జీ. ఓకే, అందుకనే సైన్స్ వచ్చేసి వర్గో క్యాప్రికాన్ కూడా ఉంది. వర్గో వచ్చేసి కన్యా రాశి, క్యాప్రికాన్ వచ్చేసి మకర రాశి, క్యాన్సర్ కర్కాటక రాశి, పైసిస్ మీన రాశి, జెమినై మిథున రాశి, లియో వచ్చేసింది లీబ్రా తులారాశి, సారీ లీబ్రా తులారాశి, కొంతమందికి అక్వేరియస్ కూడా ఉండొచ్చు, కుంభరాశి, స్కార్పియో వృశ్చిక రాశి. సో ఈ సైన్స్ కూడా, ఈ సైన్స్ మీ పర్సన్కి ఉన్న ఛాన్సెస్ ఉంది. మెసేజెస్ ఏంటో చూద్దాము. అండ్ ఫస్ట్ బ్యాచ్ కోర్సెస్ టారోకి సంబంధించి స్లాట్స్ అన్నీ అయిపోయాయి. నెక్స్ట్ నేను సెకండ్ బ్యాచ్ వచ్చేసి 2 డిసెంబర్కి స్టార్ట్ చేస్తాను. 2 డిసెంబర్లో 2nd to ఇంకా 6th are 8th వరకు ఉండే ఛాన్సెస్ ఉంది క్లాసెస్. సో దానికి సంబంధించి సెకండ్ బ్యాచ్కి సంబంధించి డీటెయిల్స్ ఏమైనా కావాలి అని అంటే మీరు నాకు కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో నంబర్ మెన్షన్ చేశాను, రైట్? ఆ నంబర్కు టెక్స్ట్ చేయొచ్చు. ఓకే, సో టైం కూడా ఉంటుంది మీకు, ప్రైజెస్ అన్నీ తెలిసిన తర్వాత దాని ప్రకారంగా మీరు మెల్లిగా అరేంజ్ కూడా చేసుకోవచ్చు. సో మనకు ఆల్మోస్ట్ ఒక 20 డేస్ ఉంది, రైట్? సో 20 డేసా 15 డేస్ అనుకుంటా, అంత టైం ఉంది, రైట్? సో కాబట్టి మీరు మెల్లిగా జాయిన్ అవ్వచ్చు సెకండ్ బ్యాచ్కి. ఓకే, మెసేజెస్ మీ పర్సన్ నుంచి, I know I'm the one to blame. అంటే ఈ పర్సన్కి తెలుసు ఇప్పుడు మీ కనెక్షన్లో జరుగుతున్న దానికి అన్నిటికీ రీజన్ వీళ్ళే అని చెప్పేసి. ఓకే, You make me feel things I have never felt before. మీరు ఈ పర్సన్కు ఎలా అంటే వాళ్ళను ఎలాంటి ఈ పర్సన్ ఎప్పుడు ఏదైతే ఫీల్ అవ్వలేదో వాళ్ళ లైఫ్లో అది మీ వల్ల వీళ్ళు ఫీల్ అవుతున్నారు. అది పెయిన్ అవ్వచ్చు, ప్లెజర్ కూడా అవ్వచ్చు, రెండూ ఉంటుంది. ఓకే, సో అందుకనే ఈ కనెక్షన్స్ అన్నిట్లో కామన్ థింగ్ వచ్చేసి ఏంటంటే పెయిన్ ఉంటుంది. I'm really sorry, of course అన్నిట్లోనూ ఉంటుంది, బట్ కొంచెం అది ఆ రెస్ట్రిక్షన్ ఉంటుంది చూడండి, అది అంత ఈజీగా వెళ్ళిపోయేది కాదనమాట. అందుకని సో కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే మీరు ఈ పర్సన్ ఎలాంటి లైక్ థింగ్స్ని ఎలా ఫీల్ అవ్వనిస్తారంటే వీళ్ళు ఎప్పుడు అది ఫీల్ అవ్వలేదు వాళ్ళ లైఫ్లోనే. మేబీ కొంతమందికి మీరు ఈ పర్సన్ ఈగోని పాయింట్ అవుట్ చేయడం ఉండిండొచ్చు నెగిటివ్ వేలో. ఓకే, వీళ్ళ నెగిటివ్ థింగ్స్ని పాయింట్ అవుట్ చేయడము, స్ట్రెంగ్స్ని పాయింట్ అవుట్ చేయడము, ఎవరు చెప్పని థింగ్స్ని మీరు చూపించడం అనమాట. సో కాబట్టి ఎప్పుడు నేను ఏదైతే ఫీల్ అవ్వలేదో నా లైఫ్లోనే ఈ కనెక్షన్ వల్ల నేను ఫీల్ అవుతున్నాను అని చెప్పి ఈ పర్సన్ మీకు మెసేజ్ చెప్పాలనుకుంటున్నారు. Okay, I want to marry you one day. ఒకరోజు మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని చెప్పి అనుకుంటున్నారు. I can feel your desire for me. మీ కోరిక ఈ పర్సన్తో ఉండాలి అని చెప్పేసి, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, లవ్ ఇంకా కనెక్షన్ మెయింటైన్ చేయాలి. మీది ఏదైతే ఆ డిజైర్, ఏదైతే కోరిక ఉందో మీతో, మీకు ఈ పర్సన్కి సంబంధించి మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు డెఫినెట్లీ. తెలుసు వాళ్ళకు మీకు ఆ ఇంట్రెస్ట్ ఉంది, మీరంటే మీకు మీ పర్సన్ అంటే ఇష్టం అని చెప్పేసి. సో అది ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు ఏమన్నా ఇప్పుడు డౌట్లో అసలు అర్థమవుతుందా అని చెప్పి క్వశ్చన్ మార్క్లో ఉంటే లేదు నాకు తెలుస్తుంది అని చెప్పి చెప్పడం అనమాట. నెక్స్ట్ వచ్చేసి I know you won't feel the same. ఇది వచ్చేసి ఇప్పుడు నేను ఇందాకే అన్నాను రైట్, మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉండొచ్చు అని అంటే నేను ఇదంతా ఫీల్ అవుతున్నాను, కానీ మీ పర్సన్ అలా ఫీల్ అవుతున్నానని చెప్పేసి మీరు ట్రస్ట్ చేయకపోవచ్చు, అంటే అంత ఊరికే ఇలా ఏం ఫీల్ అవుతూ ఉండకపోవచ్చు అని చెప్పి మీరు అనుకోవడం రైట్. సో అందుకనే నాకు తెలుసు నువ్వు నేను ఇలా ఫీల్ అవుతున్నా అని, you are not feeling it అని చెప్పి చెప్పడం అనమాట. ఓకే, ఈ మెసేజెస్ నాకు చాలా కష్టం తెలుసా అసలు తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి చెప్పడానికి. అంటే ఇది ప్యూర్గా చెప్పాలంటే కష్టం, మనము ఎలా అంటే అలా చెప్పాలంటే ఈజీగా అయిపోతుంది right. Sometimes I wish I never met you. కొన్నిసార్లు ఈ పర్సన్ కనిపిస్తుంది, అసలు మిమ్మల్ని కలవలేదు అని అంటేనే బాగుండేదేమో అని చెప్పి. యాక్చువల్లీ నాకు తెలిసి ఈ మెసేజ్ మీకు కూడా అనిపిస్తుండొచ్చు, అసలు నిన్ను నేను కలవలేదంటే బాగుండేది అని చెప్పి రైట్. ఎందుకంటే ఈ కనెక్షన్స్ వచ్చిన తర్వాత ఎందుకు అన్న ఫీలింగ్ ఖచ్చితంగా ఉంటుంది. సో అందుకనే మీరు కూడా అది ఫీల్ అవుతూ ఉండొచ్చు. సో ఇద్దరు ఒకరు అసలు నేనెందుకు కలిశానని ఒకరికొకరు అనుకుంటూ ఉండే ఛాన్సెస్ ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి I do talk about you. మీ గురించి పర్సన్ మాట్లాడుతూ ఉంటారు, గుర్తు చేసుకుంటూ ఉంటారు. It doesn't feel right being apart from you. మీ నుంచి దూరంగా ఉండడం ఈ పర్సన్కి ఇష్టం ఉండదు. సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.